క్రాంతి కాలనీ వాసులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, నా సోదరులకి అందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, ఈ మధ్య గుడికి సంబంధించిన విషయాలు చాలా ఇది చేస్తున్నారు, ఇష్యూస్ చేస్తున్నారు గుడికి సంబంధించిన దాని గురించి. దాని గురించి మేము ఇప్పుడు గుడి ఒక్కరి వల్ల ఏ ఒక్కరి వల్ల వచ్చింది కాదండి. గుడికి చాలామంది దాతలు ఇచ్చారు, చాలామంది పెద్ద పెద్ద దాతలు ఇచ్చారు. గుడి విగ్రహం ఎరుపుల వెంకటేష్ గారు ఇచ్చారు, గుడికి స్లాబ్కి కొత్త కిషోర్ గారు ఇచ్చారు, కొత్త చంద్రగౌడ్ గారు ఇచ్చారు, కురిశంకర్ గారు, వీళ్ళందరూ దాతలు అందరూ కలిసి కాలనీలో సభ్యులు కూడా అందరు చందాల రూపంలో, మన బిల్డర్స్ కూడా చందాల రూపంలో అందరు ఇచ్చారండి. అందరు ఇచ్చిన తర్వాతనే ఈ గుడి ఒక నిర్మాణం జరిగింది. అప్పట్లో మాజీ కార్పొరేటర్ గారు వాళ్ళు కార్పొరేటర్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ హయాంలో అంత జరిగింది. కాకపోతే ఇప్పుడు మేము నూతనంగా ఎన్నికైన తర్వాత మేము ఈ బాడీని తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఈ బాడీ మా సమక్షంలో జరగాలి, మా సమక్షంలో వారిని కూడా గౌరవిస్తాము. పాత కమిటీ ఒకటి ఉందన్నారు, దానికి కూడా గౌరవిస్తామన్నాము. మా సమక్షంలో ఈ గుడి బోనాలు అనేవి జరగాలని మేము కోరాము. అది కూడా అందరినీ పెద్ద మనుషులు అందరినీ పిలవడం జరిగింది. పిలిచి అందులో జంగన్న గారిని, కొత్త చందర్ గారిని, కొత్త కిషోర్ గారిని అందరినీ పిలవడం జరిగింది. ప్రభాకరన్న గారిని, బ్రహ్మణ గారిని, గ్రామ పెద్దల్ని అందరినీ పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత ఒక సమావేశం పెట్టాము. పెట్టిన దాంట్లో మేము ఒకటే రిక్వెస్ట్ చేశాము, కాలనీ పాత కమిటీ ఉందన్నారు, పాత కమిటీకి మేము గౌరవం ఇస్తాము. కాకపోతే ఇప్పుడు మేము గెలిచిన కమిటీగా మేము ఈ మా హయాంలో మేము మా ఆధ్వర్యంలో జరగాలన్నది మేము ఒకటి కోరాము. దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అది వ్యతిరేకించడం కరెక్ట్ కాదన్నది మా భావన.
గుడి పేరు చెప్పి రాజకీయం చేయడం అంటే ఏంటి మాకు, అంటే దాని యొక్క మీనింగ్ కూడా అర్థం అవ్వట్లేదు. గుడి పేరు చెప్పి రాజకీయం అంటే ఇప్పుడు సరే మా దాంట్లో ఎవరైనా కార్పొరేటర్ నిల్చున్నారా, లేకపోతే మాకు ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళకు మేము వాళ్ళకు ఓట్లు వేయమని ఎవరికైనా జనాలకి ఎక్కడైనా చెప్పామా? ఇప్పుడు లేకపోతే వాళ్ళ దగ్గర నుండి మేము ఫండ్స్ తీసుకొని ఏదైనా దేనికన్నా ఇక్కడ ఉపయోగించి వాళ్ళ పేర్లు ఎక్కడన్నా మేము చెక్కించామా? లేకపోతే మీరు ఈ ఈ యొక్క వ్యక్తిని మాత్రమే మీరు సపోర్ట్ చేయాలి, ఈ యొక్క వ్యక్తిని సపోర్ట్ చేయొద్దని మేము ఎక్కడన్నా కాలనీ ఇంటింటికి తిరిగి చెప్పామా? మేము కోరుకున్నది ఒకటే, గుడిని రాజకీయం చేయొద్దని వాళ్ళని కాదు మేము అంటున్నాం.
రాజ రాజకీయ పరంగా రాజకీయం చేయొద్దు అన్నదే మా ఇంటెన్షన్.
రాజకీయం చేయొద్దు, రాజకీయ పరంగా రాజకీయం చేయొద్దు.
రాజకీయం చేసి
ఒక వ్యక్తిని అంటే ఒక పర్సనల్గా గడుస్తున్న వ్యక్తిని అదే వ్యక్తి చుట్టూ తిరగకుండా మన అసలు లోకల్ ఏం జరుగుతుంది. ఇవాళ నేను ఒక మీడియా ముఖంగా ఒక విషయాన్ని తెలియజేస్తున్నా. ఇవాళ క్రాంతి కాలనీలో ఒక్క సీసీ రోడ్ లేదు, ఒక్క సీసీ రోడ్డు ఎందుకు లేదు మరి? ఇప్పుడు మీరు రాజకీయం చేయొద్దు అంటున్నారు, ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు, ఎందుకు లేదు? సో అందరూ ఇప్పుడు మనకు ఇరవై ఏడు డివిజన్లు ఉన్నాయి. ఇరవై ఏడు డివిజన్లలో కనీసం అట్లీస్ట్ ఒక నాలుగైదు సీసీ రోడ్లు ఉన్నాయి. మన క్రాంతి కాలనీలో ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు. మనకు కూడా ఒక కార్పొరేటర్ ఉన్నారు కదా, మరి అప్పుడు ఇదే పది మంది ఎందుకు ఆయన పక్క పొంటే ఉన్నారు కదా, మరి ఒక్క సీసీ రోడ్డు కూడా మనకు ఎందుకు రాలే? ఇవాళ ప్రతిదీ వాళ్ళ ఇంటి ముందు ఒక సీసీ రోడ్ వచ్చింది, ఒక డాంబర్ రోడ్ వచ్చింది, వేరే ఒక్క లైన్ కూడా సీసీ రోడ్ ఎందుకు రాలేదు?
రెడీ ఎక్కడ? ఒక్క రెండు నిమిషాలు అయిపోతుంది.
సో ఆ విషయాన్ని ఒకసారి క్రాంతి కాలనీ ప్రజలే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మా మేము కొట్లాడేది ఒకటే విషయం అండి, మాకు ఎవరితోనే పర్సనల్ ఎథిక్స్, పర్సనల్ పగలు ఎటువంటివి లేవు. కాలనీలో ఒక నాలుగు సీసీ రోడ్లు వేసి ఇది మేము వేయించాము చెప్పానండి, I agree. లేకపోతే కాలనీలోకి చేయించాము, I agree. అంతే తప్ప మేము ఇప్పుడు వేరే వాళ్ళు చేయించారు, ఈ కార్పొరేట్ చేయించలేదు అని ఎక్కడ కూడా మాట్లాడలే కదా. లేకపోతే వేరే వాళ్ళు ఇక్కడ వచ్చి అరే ఈయనకు పది లక్షలు డొనేట్ చేశాడు పూర్ ఫ్యామిలీకి, కానీ మన కార్పొరేటర్ డొనేట్ చేయాలని చెప్పలే కదా. మీరు ఇక్కడ రాజకీయం ఎక్కడ చేశాము? ఒకటి అసోసియేషన్, కాలనీ ప్రజల అసోసియేషన్ ఎన్నుకున్నప్పుడు కాలనీ ప్రజల కన్నా విలువ ఇవ్వండి. మీరు ఐదు సంవత్సరాలు మీరు చేతులెత్తి మీరే ప్రెసిడెంట్గా ఉన్నారు, అప్పుడు కూడా ఎవరు రాలేదు. కనీసం ఇప్పుడు కనీసం అట్లీస్ట్ సరే అందరూ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అయ్యారు, ఎలక్షన్ పెట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళ మాటల కన్నా విలువ ఇవ్వాలి. వాళ్ళ మాటలకు విలువ ఇచ్చానా మీరు కొద్దిగా దాన్ని ముందుండి నడిపించాలని కోరుకున్నాం.
మీరు ప్రజలకు చెప్పాలి.
మీడియా మిత్రులకు మరియు క్రాంతి కాలనీ జనాలందరికీ నా నమస్కారాలు. పాత కాలనీ, పాత అసోసియేషన్ ద్వారా జనాలందరూ విసిగెత్తి అన్యాయాలను, అక్రమాలకు తావివ్వకుండా ఏకమైదాము అందరమని చెప్పి ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్ లోపల గత పెద్ద మనిషి వల్గర్ మాటలతోటి జనాల మీద విరుచుకపడ్డారు. అందులో కొంత మేధావులమైన మేము రిటైర్డ్ ఎంప్లాయీస్ము ఎంతో ఆవేశంతో, ఆవేదనతోటి ఈ కాలనీకి ఏదో ఒకటి చేయాలా, ఎలా చేయాలని ఆలోచించాం. మన గ్రామ పెద్దలు చెంగిచెర్ల నుంచి వచ్చినటువంటి పెద్ద మనుషులందరినీ ప్రోగు చేసి వాళ్ళ సహాయ సహకారాలను తీసుకొని ఎలా చేస్తే బాగుంటుందనే ఒక విషయం పట్ల అవగాహనను పెంచుకున్నాం. కానీ గత పాలకులు లేదు లేదు మాకు డైరెక్ట్ ఓటింగే కావాలా, చేతులే ఎత్తాలా, ఈ ఓటింగ్ సిస్టమ్ మాకు పనికిరాదు అని కూడా చెప్పారు. అలా జరగదు, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు విలువను జనాలందరికీ ఏ విధంగా తెలియచేయాలో అని చెప్తూ ఓటింగ్ పోవడం జరిగింది. గత పాలకులు మొత్తం మా మా కమిటీ మెంబర్స్ పదహారు మంది, అందులో పది మంది గత అసోసియేషన్ వాళ్ళే ఎన్నుకున్నారు. ఒక ఆరుగురు మాత్రమే మా అంతటా మేమే స్వచ్ఛందంగా మేము చేస్తాము ఈ ఎలక్షన్ను, ఎలాంటి అవతవకలకు చోటివ్వకుండా జాగ్రత్తగా కంప్లీట్ చేయడానికి కంకణం కట్టుకున్నాం. ఎవరైతే నిన్న ఒక పెద్ద మనిషి ఈ ఎలక్షన్ కమిటీని బ్లేమ్ చేశాడో అతనికే నేను విడిచిపెడుతున్నాను. అతని ఆలోచన ఎంత, అతని ఆవేదన ఎంత, అతని ఎవరికి అమ్ముడు పోయారు, ఏ వర్గం పట్ల అతను చాటు కాస్తున్నాడు, అది ఆయనకే తెలవాలి. అంతేకాని ఓటు మాకు ఇది ఒక్క విషయమే కాదు, మున్సిపల్ కమిషనర్ గారు, పోలీసు యూనిట్ హెడ్ గారు, ఇంకా బయట ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఏంటిదండి, మీరు ఎలక్షన్స్ను గవర్నమెంట్కు ఆల్మోస్ట్ ప్యారలల్గా ఒక్క తప్పు లేకుండా ఎంతో జాగ్రత్తగా, వినయంగా, విధేయతగా, సంస్కారంగా నిర్వహించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు అని చెప్పి మా కమిటీని సగర్వంగా వాళ్ళు పైకెత్తుకున్నారు. అట్లాంటిది ఒక నీచుడు అనుకోవద్దు, నీచుడు అని నేను చెప్పను, మాలోనే ఉంటూ మా వెనుకనే ఉంటూ మమ్మల్ని తప్పుపడుతున్నాడు అంటే పూర్తిగా ఒక అజ్ఞాని. అతనికి ఏమాత్రము విలువ ఉందో లేదో ఈ జనాలకే నేను అప్పచెప్తాను.
ముందుగా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నా పేరు రాచమల్ల చంద్రశేఖర్, క్రాంతి కాలనీ ట్రెజరర్ని. ఇక్కడ ఏమవుతుందంటే గుడి దగ్గర బాగా రాజకీయాలు చేస్తున్నారు అంటున్నారు. మేమేం రాజకీయాలు చేయట్లేదు. యాక్చువల్లీ ఇక్కడ గుడి దాతను నేనే, గుడికి సంబంధించింది మొత్తం నేనే పెట్టినా, ఖర్చు నేనే పెట్టినా, చేసినా అని అంటున్నాడు, చేస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలే గమనిస్తున్నారు అన్ని. ఎర్పుల మహేష్ అన్న, కురిశంకర్ అన్న, చందర్ అన్న, కొత్త రవి గౌడ్, వీళ్ళు పెద్ద మనుషులందరూ ఇచ్చారు. ఎర్పుల వెంకటేష్ అన్న గారు విగ్రహదాత ఉన్నారు. ఆయన ఒక్కడు చేసింది అయితే ఏమి కాదు. ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాము. మా అసోసియేషన్ అనేది అసోసియేషన్ అనేది డెవలప్మెంట్ కోసమే చేస్తున్నాం తప్ప వేరే దాని కోసం రాజకీయం కోసం అయితే మేము చేయట్లేదు. ప్రతి ప్రతి ఒక్క కాలనీ డెవలప్ అయింది. కాలనీ మా కాలనీలో ఇంతవరకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు. కానీ స్తంభాలు కూడా, ఇంటికి వచ్చే స్తంభాలు కూడా మేము సొంతంగా వేసుకొని మా మా పైసలతోనే మేము వైర్లు గుంజుకొని స్తంభాలు వేయించుకున్నాం తప్ప అతను చేసింది ఏం లేదు. ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చే బోనాల పండుగని మేము మంచిగా చేయడం కోసమే మా ప్రయత్నము. ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా చేయాలి, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకి చేయాలని మా ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో వీళ్ళందరూ అడ్డుకోవడం జరుగుతున్నది. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. అందరూ ప్రజలు గమనిస్తున్నారు. పార్కులు కూడా కబ్జా అవుతున్నాయి, చేస్తున్నాయి. మా ఇప్పుడు అసోసియేషన్ ఏంటంటే ఈ కాలనీలో ఉన్న ఆస్తులను కాపాడము, అవి ప్రజల అనవసరంగా వేరే వాళ్ళ చేతిలోకి పోకుండా కాపాడుకోవడమే మా బాధ్యత. ఇప్పుడు గుడి అయినా బడి అయినా ఏదైనా సరే మా ఆధ్వర్యంలోనే ఉంటుంది, మేమే చేస్తామని ప్రజలకు కూడా చెప్తున్నాము. ఇది ఎలాంటి రాజకీయాలకి తావు చేయకుండా ప్రజలు గమనించి ముందుకు పోవాలి. వాళ్ళు కూడా అర్థం చేసుకొని మాకు సహకారం అందించాలని కోరుతున్నాం.
క్రాంతికాలనీ వాసులకు నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం. ఎందుకంటే మీరు అడగంగానే వచ్చినందుకు మాకు ధన్యవాదాలు. ముందుగా రెండు వేల పదిహేనులో ఇక్కడ నిర్మాణం జరిగిందండి. ఇది పబ్లిక్ ప్రాపర్టీ. రెండు వేల పన్నెండులో మేము అందరం వచ్చాము. రెండు వేల పదిహేనులో ముగ్గు పోసినాం. ఇది నిర్మించింది కూడా ఒక కేసీఆర్ అని మల్లేష్, బండారు మల్లేష్ అని నిర్మించాడు. ఇక్కడ ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నాం మేము. అప్పుడు కూడా మేము కమిటీలో ఉన్నాం. ఆ రోజు ఈ కమిటీ ముగ్గు వేయడం కానీ, దీన్ని పంతులు తీసుకొచ్చి ముందుకు తీసుకోవడం కానీ, తర్వాత కార్పొరేట్ అనే వ్యక్తి ఒక వన్ ఇయర్ తర్వాత వచ్చి ఇది నాది అనడం, ఇది ఇక్కడ మాది జాగా ఉన్నది, ఇక్కడ మా ప్లేస్, ఇది మా తాతల ఆస్తి, అది పబ్లిక్ ప్రాపర్టీలో తాతల ఆస్తి ఇక్కడ సంబంధం లేదు మనకు. ఎందుకంటే ముందుగా మనకు వెంచర్ చేసినప్పుడే ఇన్ని పార్కులన్నీ ఉంటాయి కాలనీలో, ఇన్ని ఉన్నాయి కాబట్టి మనం అందరం ముందుకొచ్చి ఇక్కడ కొన్నాం. ఇంకో విషయం, ఇప్పుడు అన్నగారు అన్నారుగా పాత కమిటీ, పాత కమిటీ మాకు ఎటువంటి విభేదాలు లేవు. ఎందుకంటే బోనాల పండుగ అనేది ప్రతి ఊళ్ళో ఉంటుంది, ప్రతి విలేజ్లో ఉంటుంది, ప్రతి సిటీలో ఉంటుంది. కాబట్టి దీన్ని అంగరంగ వైభవం జరుపుకోవాలని కోరుకుంటాను. ముందుగా ఇంకోటి ఏంటంటే ఈరోజు మన రాజకీయం దీని మీద గుడి మీద చేయొద్దని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల పదిహేనులో నిర్మించినాం కాబట్టి ఆ కమిటీ ఈ కమిటీ మేము కూడా, ఇది కొత్త గాడి అంటే ఎలక్ట్ బాడీ కాబట్టి మేము కూడా ఉండాలి, ఫస్ట్ ఇయర్ కాబట్టి మా సంతోషంతోటి నీకు కూడా పాత కార్పొరేట్ ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా ఇన్విటేషన్ ఇచ్చాము, మళ్ళీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, మీరు రాలేదు. ఎందుకంటే పదే పదే నేను కట్టించాము, ఇది నీది కాదు, ఇది నాది అంటున్నా, నాది కాదు, ఇది ప్రజలది, ఇది ప్రతి ఒక్కరి. ఈడ ఇరవై గజాలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి చెందుతుంది పార్క్ అనే స్థలం. దీన్ని ప్రజలందరూ తీసుకొని నువ్వు నాది అంటే మాత్రం కరెక్ట్, ఇది ప్రజలని మేము అంటున్నాం. ఈ రోజు మేము కొట్లాడేది కూడా దాని గురించి. ఇది గమనించగలమని ప్రజలకు మనం చేస్తున్నాం ముందుండి, ఎందుకంటే ఈ బాడీని ముందుండి నీకు తీసుకోపో, దీన్ని డెవలప్ చేయి, ఎందుకంటే ఇది రాజకీయం చేయొద్దు, దీన్ని ముందు నడిపించగలుగుతామని మేము కూడా ఇంకా కోరుకుంటున్నాం. ఎందుకంటే పాత మాజీ కార్పొరేట్ నువ్వే కాబట్టి ఈడ కాంతి కాలనీలో ఏంటంటే ప్రెసిడెంట్కి అనేది ఒక బిల్లు రాదు, దీన్ని నీ దృష్టి తీసుకోపోదా, ఒక ప్రెసిడెంట్ అంటోడు కార్పొరేటర్ దృష్టి తీసుకోపోతారు, ఎందుకంటే ఇది ప్రజల ముందు ఉంచాలి కాబట్టి. ఇంతకుముందు బాడీ లేదు, ఇంతకుముందు కనుక ప్రెసిడెంట్ ఆయన, జనరల్ సెక్రటరీ ఆయన, కార్పొరేటర్ ఆయన. దాని గురించి ఈ రోజు ఎలక్ట్ బాడీ పబ్లిక్ ఎన్నుకోరు, ఎన్నుకోరు కాబట్టి దానికి మేము న్యాయం చేయాలి. మేము ఎక్కడ తీసుకోపోతాం, పెద్ద మనుషుల దృష్టి తీసుకోపోతాం అనేది ఏంటంటే ఇక్కడ మాకు ఫండ్స్ రాదు ఒక ప్రెసిడెంట్ కానీ వాళ్ళకు, ఎందుకంటే ఫండ్స్ రాదు, కాలనీ ఉండదు, ఎక్కడ ఉండదు. మీ దృష్టి తీసుకుపోతాం కాబట్టి దాన్ని ముందుంచి ఇంకా ముందు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.